Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చూసుకుంటే అనంతపురంలో స్టాక్ అయితే తగ్గింది. ఇక తిరుపతి ధరలు పెద్దగా మార్పు ఏం లేదు, నిన్న లాగే నేను ఈరోజు కూడా ధరలు అయితే వెళ్ళడం జరిగింది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజు షైనింగ్కి అయితే పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే నిన్నటికంటే తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ ఇంచుమించుగా చూసుకుంటే ఇరవై తొమ్మిది వేల నుంచి ముప్పై వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Twenty nine thousand box to thirty thousand boxes Anantapuram stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే పెద్ద మార్పు ఏం లేదు, నిన్నలాగే వెళ్ళాయి. ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. One fifty rupees to two fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికింది. Three hundred rupees to four hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే పలికింది. Four hundred four hundred rupees to five hundred rupees. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల యాభై రూపాయలు, five fifty rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.